ఐదేళ్ల క్రితం కనీసం అవసరాలకు కూడా డబ్బులు లేక అల్లాడుతున్న వైసీపీ నాయకుడు రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే అధికారాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్లు వెనకేసుకున్నాడు. నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానంటూ ప్రమాణాలు చేసి అధికారంలోకి వచ్చిన ఆ నాయకుడు కేవలం తన సొంత ఆర్థిక అభివృద్ధి కోసం మాత్రమే పనిచేశాడు. ఈ ఐదేళ్లలో నియోజకవర్గ వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో భూ కబ్జాలకి పాల్పడ్డాడు. అక్రమ మైనింగ్ను ప్రోత్సహించి వాటాలు తీసుకున్నాడు. మద్యం, గుట్కా, గంజాయి అక్రమ రవాణా చేయడంలో ఆరితేరాడు. దాతలతో పని చేయించి వాటిని మున్సిపల్ బిల్లు పెట్టిన ఘనుడు ఇతనే. చివరికి దేవాదాయ భూములు కూడా కబ్జా చేసి వాటిని ప్లాట్లుగా మార్చి అమ్ముకొని సొమ్ము చేసుకున్నాడు. తన ప్రతి చూపు, ప్రతి అడుగు సంపాదనే లక్ష్యంగా పనిచేశాడు. అన్ని రకాల వ్యాపారాల, వైద్య, విద్యా సంస్థల నుంచి జీట్యాక్స్ వసూలు చేసి వేధించాడు. తమ ప్రియతమ నేత అడగాలని చూసిన ఆ పార్టీ నాయకుల సైతం విసుకుపోయేలా చేశాడు. అతడే narasaraopet మాజీ mla gopireddy srinivasa reddy.
మాజీ mla gopireddy srinivasa reddy narasaraopet మున్సిపాలిటీని పూర్తిగా తన ఆధీనంలో ఉంచుకున్నారు. మున్సిపాలిటీని ఒక ఆదాయ వనరుగా మార్చుకున్నారు. మున్సిపాలిటీ చెక్ బుక్ సైతం తన ఇంట్లోనే ఉంటుందని మున్సిపల్ సిబ్బంది అనేవారు. నిధులు అవసరమైనప్పుడల్లా మున్సిపల్ కమిషనరే ఇంటికి వెళ్లి చెక్కుపై సంతకం చేసి వచ్చేవారని మున్సిపల్ సిబ్బంది చెప్పేవారు. మంచినీటి పైప్ లైన్ల మరమ్మతుల కోసమని ప్రతి నెల నిధులు విడుదల చేసి ఆ మొత్తాన్ని తన ఖాతాలో వేసుకునేవారు. అంతేకాకుండా మున్సిపాలిటీలో తాత్కాలిక పారిశుద్ధ్య కార్మికుల లిస్టులో దొంగ పేర్లను చేర్చి వారికి పదివేలు ఇస్తున్నామని లెక్కల్లో రాయమని చెప్పేవారట. పట్టణంలోని సత్తెనపల్లి రోడ్డులోని డివైడర్లపైన మొక్కలను నాటేందుకు ప్రైవేటు కళాశాలల నుంచి జీ ట్యాక్స్ వసూలు చేశాడు. ఆయా కళాశాలల్లో ఎంతమంది విద్యార్థులుంటే ఒక్కో విద్యార్థి నుంచి యాభై రూపాయల మొత్తంను ఖర్చు చేయించాడు. ఇలా ఐదేళ్లలో మూడు సార్లు మొక్కలు నాటించడం, కంచెన వేయించడం చేశారట. వీటికి అయిన ఖర్చు మున్సిపాలిటీ నుంచి బిల్లుల నుంచి తీసుకునేవారట. ఈ గోపిరెడ్డి తన తండ్రి జ్ఞాపకార్థం ప్రతి ఏటా ఎద్దుల పోటీలు నిర్వహించి దానికి అవసరమైన మొత్తాన్ని దాతల విరాళాల నుంచి సేకరించేవారట. మరలా వీటికి కూడా మున్సిపాలిటీ బిల్లులు పెట్టించడం జరిగేదట. ఈ బిల్లులను చెల్లించేందుకు నిబంధనలు అంగీకరించమన్న కమిషనర్ను మాజీ ఎమ్మెల్యే ముప్ప తిప్పలు పెట్టించారు. గోపిరెడ్డి అరాచకాలు తట్టుకోలేక ఇప్పటికే నలుగురు మున్సిపల్ కమిషనర్లు మారారంటే ఈ మాజీ అవినీతి ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు.
మండలంలోని కోటప్పకొండ తిరునాళ్లకు రాష్ట్ర స్థాయి గుర్తింపు ఉంది. ఈ తిరునాళ్ల ఏర్పాట్లు నిర్వహించేందుకు మున్సిపాలిటీ నుంచి బిల్లులను మంజూరు చేయించడం, పనులు పూర్తిగా చేయకుండానే బిల్లులు శాంక్షన్ చేసుకుని తన ఖాతాలో వేసుకోవడం ఆయనకు పరిపాటిగా మారింది. గోపిరెడ్డి చేసే ప్రతి పనిలో కూడా పది నుంచి పదిహేను శాతం పుచ్చుకోవడం పరిపాటి. కొండ వద్ద వెంట్రుకల సేకరణకు బహిరంగ వేలం లేదు. కొండ వద్ద దుకాణాల వేలం పాటలోనూ ట్యాక్స్ విధిస్తాడు. కొండ చుట్టూ వైసీపీ నేత మట్టి తవ్వకాలు తవ్వుకుంటూ గుట్కా వ్యాపారం చేసుకుంటూ అందులో వచ్చిన ఆదాయంలో కొంత భాగాన్ని గోపిరెడ్డికి సమర్పించడం జరుగుతుందట. పల్నాడు జిల్లా ఏర్పడిన తర్వాత narasaraopet జిల్లా కేంద్రంగా మారింది. దీన్ని మాజీ ఎమ్మెల్యే సువర్ణావకాశంగా మార్చుకున్నాడు. నియోజకవర్గంలో సుమారు రెండు వేలకు పైగా ఎకరాలలో రియల్ ఎస్టేట్ వ్యాపారులు వెంచర్లు వేయడం జరిగింది. ఒక ఎకరం స్థలం కన్వర్షన్కు ఐదు లక్షలు, లేఅవుట్లు వేసిన ప్రాంతాలను బట్టి పదిహేను నుంచి ఇరవై సెంట్ల భూమిని బలవంతంగా వసూలు చేశాడు. నియోజకవర్గంలోని ఒక మండలంలో టీడీపీ సానుభూతి పరులు ఇరవై ఎకరాల్లో వెంచర్లు వేశారట. అందులో తనకు నాలుగు ఎకరాల కార్నర్ బిట్ కావాలని మన మాజీ అడగ్గా నిర్వాహకులు రెండున్నర ఎకరాలు ఇస్తామని చెప్పినా మన మాజీ ఒప్పుకోలేదట. చివరికి వెంచర్ నిర్వాహకులు వైసీపీ నాయకులకే చాలా తక్కువ రేటుకు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. నియోజకవర్గంలో ఎవరైనా అపార్ట్మెంట్ నిర్మాణం చేపడితే అందులో ఒక్కో ప్లాట్ నలభై వేల చొప్పున జీ ట్యాక్స్ కట్టి తీరాల్సిందేనంటూ హుకుం జారీ చేశాడు. వైసీపీ వాళ్ళైనా సరే ముప్పై వేలు ట్యాక్స్ కట్టాల్సిందేనట. నియోజకవర్గం పరిధిలో వైసీపీ అభ్యర్థులకు తప్ప మిగతా వారెవరికి కూడా మద్యం దుకాణాలు ఉండకూడదని షరతులు విధించారు. ఈ మద్యం దుకాణాలకు లాభాలు రావడం కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసిన వైన్ షాపులను ఊరి బయటకు పోయేలా చేశారు. దీనికి ప్రతిగా ఆ బార్ యజమానులు ప్రతి నెల ముప్పై వేల జీ ట్యాక్స్ కట్టారు. ఎవరైనా జీ ట్యాక్స్ కట్టకపోతే వారిపైన దాడులు జరిగేవట. నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాల నుంచి రేషన్ బియ్యాన్ని సేకరించి ఒక రైస్ మిల్లులో రీసైక్లింగ్ చేసేవారు. దీంతో ప్రతి నెల గోపిరెడ్డికి లక్షల్లో ముడుపులు అందేవి. narasaraopet నుంచి జిల్లాలోని అన్ని ప్రాంతాలకు గంజాయి సరఫరా చేసే ఒక ముఠా తయారైంది. ఆ గంజాయి ముఠా రైల్వే స్టేషన్, బస్టాండ్ వద్ద నుంచి ఊర్లోకి వచ్చే ప్రయాణికుల నుంచి సెల్ ఫోన్లు చోరీ చేయడం, మహిళల మెడలో నుంచి బంగారు గొలుసులు లాగడం లాంటివి చేసేవారట. ఇక పోలీసులు వారిని అదుపులోకి తీసుకుంటే గోపిరెడ్డి ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చేదట. వారిపై కేసులేమీ పెట్టకుండానే పంపించేవారు. నియోజకవర్గంలో జీ ట్యాక్స్ను వసూలు చేసేందుకు సపరేట్ టీమును ఏర్పాటు చేశారు. వీరు గుట్కా, గంజాయి, మట్కా, రియల్ ఎస్టేట్, బార్ అండ్ రెస్టారెంట్ల నుంచి జీ ట్యాక్స్ వసూలు చేస్తుంటారు. నియోజకవర్గంలో ఎవరైనా ఐపీ పెట్టేందుకు రెడీ అయితే ముందుగా కలిసేది మన మాజీనే. అతనికి యాభై లక్షలకు తక్కువ కాకుండా సమర్పిస్తే ఎటువంటి పోలీస్ కేసులు లేకుండా కోర్టుల చుట్టూ తిరగకుండా చేయడంలో అతనికి వెన్నతో పెట్టిన విద్యట. ఈ విధంగా ఇప్పటికే అతను చాలా మందిని రక్షించాడు. నకిలీ మందులు తయారు చేస్తున్న వారిపై అధికారులు దాడులు జరగకుండా చూసినందుకు గాను వారి నుంచి పెద్ద మొత్తంలో అక్రమ సంపాదన అందుకున్నారు.
తన సొంత పార్టీకే చెందిన ఒక మైనార్టీ నేత నుంచి భూములను అతి తక్కువ ధరలకు కొనుగోలు చేసి కోట్లు గడించాడు. ఓ గ్రామంలోని ఎస్సీ అసైన్మెంట్ భూములను అతి తక్కువ ధరకే కొనుగోలు చేసి సెంటు మూడు లక్షల చొప్పున అమ్ముకున్నారు. మరో గ్రామ సమీపంలో వందల ఎకరాల్లో వెంచర్ వేసిన వాగును పోరంబోకును కలిపి అమ్మేశాడు. ఒక దేవాలయానికి సంబంధించిన నాలుగున్నర ఎకరాలను స్వాహా చేశారు. నాలుగు కోట్ల విలువ చేసే తన భూమిని గోపిరెడ్డి ఆక్రమించేందుకు ప్రయత్నిస్తున్నాడని వైసీపీ పార్టీకి చెందిన ఒక సానుభూతి పరుడు సెల్ఫీ తీసి మరీ సోషల్ మీడియాకు పంపించాడు. ఎదిరించిన వైసీపీ సానుభూతి పరులపై కూడా అట్రాసిటీ కేసులు పెట్టించారు. ఒక వ్యక్తికి చెందిన రెండున్నర కోట్ల విలువ చేసే స్థలం వివాదంలో ఉంటే పరిష్కారం చేసుకున్నాడు. అయితే గోపిరెడ్డికి పదహారు లక్షల రూపాయల జీటాక్స్ కట్టాల్సిందేనంటూ అతని అనుచరులు ఆ వ్యక్తిని హింసించారు. ఈ విషయంపై ఆ వ్యక్తి పలుమార్లు ఉన్నత అధికారులకు చెప్పుకున్న సమస్య తీవ్ర రూపం దాల్చిందే తప్ప తగ్గలేదు. దీంతో ఆ వ్యక్తి తన భార్యా పిల్లలను తీసుకుని తాడేపల్లి సీఎం క్యాంపు కార్యాలయం వద్దకు చేరుకుని ఒంటిపై కిరోసిన్ వేసుకుని ఆత్మహత్యాయత్నం చేసుకోబోతే అక్కడ అధికారులు ఆత్మహత్యాయత్నాన్ని ఆపారు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఐదేళ్లలో ఈ మాజీ mla gopireddy srinivasa reddy చేసిన అవినీతి అక్రమాల గురించి రాయాలంటే ఒక పుస్తకం సరిపోదు.